ఆటో డ్రైవర్గా అచ్చన్న కూటం ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. శనివారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా auto, maxi cab, motor cab డ్రైవర్ల ఖాతాలోకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఆర్థిక సాయం జమ చేసిన ప్రభుత్వం ఒక్కరోజులోనే వేలాది కుటుంబాలకు ఉపశమనం కలిగించింది. ఈ పథకంలో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో వ్యవసాయ శాఖ మంత్రి గౌ కె అచ్చం నాయుడు గారు ఆటో ర్యాలీకి జెండా ఊపి డ్రైవర్లకు శుభాకాంక్షలు తెలిపారు. ఆటో డ్రైవర్ల కోసం కూటం ప్రభుత్వం తీసుకొచ్చిన సేవలో పథకం వృత్తిదారుల సంక్షేమానికి మద్దతు చిహ్నం అని ఈ సందర్భంగా మంత్రి పేర్కొన్నారు. అక్కడి నుంచి నేరుగా ప్రజల్లోకి వెళ్లిన అచ్చం నాయుడు ఆటో డ్రైవర్లతో కలిసి ముచ్చటిస్తూ, మేము చెప్పిన మాటే కాదు, ఇప్పుడు చేస్తున్న పని అని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మంది డ్రైవర్లు లబ్ధి పొందారు. నాలుగు వందల ముప్పై ఐదు కోట్లను నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేసింది. ఆటో డ్రైవర్గా అచ్చన్న కాదు, ఆటో డ్రైవర్కి అండగా అచ్చన్న. ఇది కూటం ప్రభుత్వ సంకల్పం.